యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందన మరణాతలు తెలుపుతూ రెండు వేల ఇరవై ఐదు మార్చి పదిహేడవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన శిలువ వాక్య వాగ్దానము మొదటి తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనము. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తానే సమర్పించుకొనెను. దీనిని గూర్చిన సాక్ష్యము యుక్తకాలముల యందు ఇయ్యబడును. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మానవాళి రక్షణార్థమై యేసుక్రీస్తును ఈ భూమికి పంపిన తండ్రి అయిన యెహోవా తన సంకల్పము నెరవేరునట్లు క్రీస్తును పెంచసాగెను. అందుకే యేసు చిన్ననాటి నుండి పెద్దల దయయందును దేవుని దయయందును పెరిగి పెద్దవాడైనారని బైబిల్లో రాయబడినది. ప్రవక్తల ప్రవచనములు, లేఖనములు క్రీస్తు యేసు బలియాగం కొరకు ఎందుకు రాశారు అనేది కొందరు బయట వారి యొక్క సందేహమై ఉన్నది. జ్ఞానవంతులు, ముఖ్యంగా దేవుని జ్ఞానం కలిగి ఉన్న మహాపురుషులైన ప్రవక్తలు వారి కాలంలో జరిగే దుష్పరిణామాలను కళ్ళారుగా చూసిన వారుగా దేవుడిచ్చిన భవిష్యత్ జ్ఞానముతో ఈ విధముగా రాసి ఉన్నారు. అందుకే బైబిల్లో ఎవరైనా జ్ఞానం కొదువుగా ఉంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనను కోరుకుంటే జ్ఞానం ఇస్తాడని వాగ్దానం ఇచ్చుచున్నది. ఆ విధంగా దైవభక్తి కలిగిన మహాపురుషులు ప్రవక్తలుగా సర్వమానవాళి రక్షణార్థమై ఒక విమోచకుని యొక్క రక్తము చిందించబడవలసినదని, అతడే తన రక్తమును క్రయధనముగా తన్ను తాను సమర్పించుకొని అది దేవునికి ఇంపైన సువాసన గల పరిమళ తైలముగా ఉంటుందని వ్రాయబడిన ప్రకారము యేసుక్రీస్తు వారు క్రయధనముగా మారినారు. తన్ను తానే తన రక్తమును ప్రాణమును దారబోసి సమర్పించుకున్నారు. ఆయన త్యాగం వృధా కాకుండా ఉండాలంటే మానవులమైన మనము ఆయనను రక్షకుడిగా అంగీకరించాలి. అది సరైన యుక్త కాలంలో జరగాలి. ఎవరైతే ఇంకా యేసును అంగీకరించలేదో వారు వయసంతా అయిపోయాక వేదాంతం మాట్లాడుతూ యేసును నమ్ముకుంటే ఏమి ప్రయోజనం అంటూ ఉంటారు. యుక్త కాలంలో ముప్పై మూడున్నర సంవత్సరాల వయసులోనే యవనస్తుడిగా సిలువకు యేసువారు అప్పగించుకొని సరైన కాలంలోనే తన ప్రాణమును సమర్పించుకొనెను. మన కష్టములు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, రోగములు కలిగి ఉన్నప్పుడే యేసుని అంగీకరిస్తే తప్పక ఆరోగ్యము, ఆయుష్ ఇచ్చి స్వస్థపరిచి రక్షకుడిగా కాపాడి సురక్షితముగా నడుపువాడై ఉన్నాడు. ఇట్టి సమయము సరైన సమయమని నిర్ణయం తీసుకొని యేసే సరైనవాడు, సత్యవంతుడు అని ఆయనను అనుసరించి ఆయన చేసిన త్యాగఫలం కొరకు రుజుమార్గంలో పయనిస్తూ ఈ సిలువ శ్రమల ధ్యాన కాలంలో శ్రమలయందు, అనారోగ్యములయందు, ఆపదలయందు, కష్టములయందు, శోధనలయందు, సైతాను శక్తుల యొక్క ప్రభావములయందు సంపూర్ణ విజయం పొందగల ధన్యతను సిలువనాథుడైన యేసుక్రీస్తు మనెల్లరికూ దయచేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
సిలువలో, ఆ సిలువలో, ఆ ఘోర కల్వరిలో, తులువలా మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, తులువలా మధ్యలో వ్రేలాడిన యేసయ్యా, వెలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో, ఆ సిలువలో, ఆ ఘోర కల్వరిలో, తులువలా మధ్యలో వ్రేలాడిన యేసయ్యా. నేరము చేయని నీవు ఈ ఘోర పాపి కొరకు భారమైన సిలువ మోయలేక మోసావు, కొరడాలు చెల్లని చీల్చెని నీ సుందర దేహమునే, కొరడాలు చెల్లని చీల్చెని నీ సుందర దేహమునే, తడిపెను నీ తనువునే రుధిరంబుతో ధారలే తడిపెను నీ తనువునే రుధిరంబు ధారలే. వెలి అయిన యేసయ్యా, బలి అయిన యేసయ్యా, నిలువెల్ల నలిగితివా, నీవెంతో అలసితివా. సిలువలో ఆ సిలువలో ఆ ఘోర కల్వరిలో తులువల మధ్యలో వ్రేలాడిన యేసయ్యా.